గైస్, నేను మీ అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ దయచేసి మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. రోజు చాలా ఉన్నాయి మీతో మాట్లాడాల్సింది. సో అంతకన్నా ముందు ఒక లైక్ చేసేయండి, మాట్లాడేసుకుందాం. అండ్ ఇక్కడ మన డే వ్లాగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ మంచి బ్రేక్ఫాస్ట్ అయిన హెల్దీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ తో మన డే అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నా కోసం నేను నార్మల్ దోశ వేస్తాను, ఆయన గీ దోశ వేస్తున్నా. గీ అస్సలు నచ్చదు నాకు, మీకు కూడా తెలుసు. చాలా మంది కూడా మాకు కూడా నచ్చదని చెప్పేసి చెప్పారు. సో ఆయనకైతే గీ దోశ వేసేసి నేనైతే నార్మల్ దోశలు వేసుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ ఉందంటే టేస్ట్. నేనైతే తినలేదు, నాకు ఆ స్మెల్ కూడా పడదు, అసలు నచ్చని కూడా నచ్చదు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా అనుకున్న టాపిక్ లో ఫస్ట్ వన్ ఏంటంటే కామెంట్స్ అన్ని చాలా తగ్గిపోయినాయి. నేను చాలా బిజీ అయిపోయినా, మీరు కామెంట్లు పెట్టకుండా ఉండడంలో కూడా చాలా అంటే చాలా బిజీ అయిపోయారు. దోశలు చూస్తే టెంప్టింగ్ గా తినాలనిపిస్తుంది కదా, చాలా సాఫ్ట్ గా స్మూత్ గా చాలా అంటే చాలా బాగున్నాయి అన్నట్టు. టాపిక్ ఇది కాదు. యాక్చువల్గా కామెంట్లు స్టార్టింగ్కి ఇప్పటికి చాలా తగ్గినాయి. ఇప్పుడు ఫాలోయింగ్ పెరిగింది, కామెంట్లు తగ్గినాయి. ఎందుకు తగ్గినాయో నాకు అర్థమైతలేదు అస్సలు. నేను ఇప్పుడు అప్పుడు ఎప్పుడు ఒకేలాగా చెప్తున్నా, ఒకే టాపిక్ చెప్తున్నాను. మోస్ట్ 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 ఇంపార్టెంట్ ఏమన్నా ఉంది అని అంటే అది ఖచ్చితంగా మీ కామెంట్లే. మీరు అడుగుతున్నారని నేను వ్లాగ్స్ చేస్తున్నాను, లేదంటే నేను డే మొత్తం కష్టపడి వ్లా ఆల్మోస్ట్ లైవ్లో నేను ఎంత ఉంటున్నా అంటే కొంతమంది చూసుంటారు, మార్నింగ్ ఉంటున్నాను, ఆఫ్టర్నూన్ ఉంటున్నాను, ఈవినింగ్ ఉంటున్నాను, నైట్ ఉంటున్నాను. మళ్ళీ ఇన్ని చేస్తూ షార్ట్ లేకపోతే లాంగ్ వీడియోస్ చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. ఎందుకంటే మీకు నాకు కనెక్షన్ తగ్గొద్దని. అందుకని చెప్పేసి నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే మీరు మాత్రం కామెంట్స్ లైక్స్ అస్సలు చేయట్లేదు. ఇంతకు ముందు ఉన్న రీచ్ అనేది ఇప్పుడు తగ్గిపోయింది, ఫాలోయింగ్ పెరిగింది, రీచ్ తగ్గింది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏది అని అంటే ఖచ్చితంగా మీ రీచ్ మీ కామెంట్స్ చాలా ఇంపార్టెంట్, లైక్స్ చాలా ఇంపార్టెంట్. మీరు కామెంట్ చేసి లైక్ చేస్తేనే కదా ఇంకొకరికి సజెషన్స్కి వెళ్తుంది. అమ్ము అక్క అమ్ము మీరు సక్సెస్ అవ్వాలని మీరే అంటారు, మేము సక్సెస్ అవ్వాలంటే మీరు కామెంట్ చేయాలి, లైక్ చేయాలి, లైట్ తీసుకోవద్దు. నేను ఎంత కష్టపడుతున్నా మిమ్మల్ని అయితే నెగ్లెక్ట్ చేయట్లేదు కదా గైస్. మీరు నమ్ముతారా, ఈ వన్ వీక్ మొత్తంలో ఒక హాఫ్ డాలర్ కూడా మనకు యాడ్ అవ్వలేదు రెవెన్యూలో. అసలు ఎంత చూస్తున్నారంటే వీడియో స్టార్టింగ్ మాత్రం వన్ టూ మినిట్స్ మాత్రమే చూస్తున్నారు, లేదా స్కిప్ చేస్తున్నారు, లైక్ కొట్టట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ కొడితే, ఎన్ని లైకులు కొడితే అంత బాగా మన వీడియో అనేది పుషప్ అవుతుంది. అది నేను చాలాసార్లు చెప్తున్నాను గైస్. సబ్స్క్రైబ్ చేయాలి. Four hundred five hundred one K వ్యూస్లలో forty K fifty K at least hundred likes కూడా రాకపోతే ఎలా గైస్? ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే నాకు ఇన్స్టాలో వచ్చి మెసేజ్ చేస్తూ ఉంటారు, ఇన్స్టాలో వచ్చి చెప్తుంటారు, అమ్మో అక్క వీడియో బాగుంది, అమ్మో ఇలా ఉందిరా, అమ్మో అదేదో మీరు యూట్యూబ్లో పెడితే వేరే వాళ్ళు కొత్త వాళ్ళు చూస్తుంటే అరే ఇంతమంది చూస్తున్నారు ఈ పిల్ల వీడియో, ఇంత మంచిగా కామెంట్ పెడుతున్నారు, మనం కూడా చూద్దామనే ఇంట్రెస్ట్ వాళ్ళలో కలుగుతుంది. మీరు నాకు యూట్యూబ్ మీరు నాకు ఇన్స్టాలో వచ్చి చెప్తారు, ఓకే అమ్మో ఈరోజు వీడియో బాగుందిరా, అమ్మో ఈ టాపిక్ బాగుందిరా, అమ్మో నువ్వు ఇలా భలే మాట్లాడవురా, అమ్మో నువ్వు ఇది చెప్పావని మీరు నాకు చెప్తారు. నా ఒక్కదానికే తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు కదా. నేను ఇప్పుడు ఒకసారి వీడియో పెట్టకపోతే మీరు ఇన్స్టాలో ఎంతమంది మెసేజ్ చేస్తారు మీకే తెలుసు కదా. అమ్మో ఈరోజు వ్లాగ్ రాలేదు, ఈరోజు బోరింగ్ అనిపించింది, అమ్మో ఈరోజు వ్లాగ్ ఎందుకు పెట్టలేదు, అమ్మో ఈరోజు వ్లాగ్ ఎందుకు చేయలేదు అని చెప్పేసి అది నాకు ఒక్కదానికే తెలుస్తుంది, కొత్త వాళ్ళకు కూడా తెలియాలి కదా. కొత్త వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఓకేలే ఈమె వీడియోస్ కోసం వెయిట్ చేస్తారంటే మనం కూడా చూద్దామనే క్రియే ఆ క్యూరియస్ వాళ్ళలో వచ్చి అలా మన ఫ్యామిలీ పెద్దగా అవుతుంది తప్పితే మీకు నేను వీడియోస్ కావాలని వీడియోస్ బాగున్నాయని మీలో మీరు పెట్టుకోండి, మీలో మీరు అనుకుంటే మాత్రం ఎవరికి తెలియదు కదా. అట్లా మీలో మీరు అనుకోని నాకు ఎంత చేసినా అది నాకు అస్సలు బ్లెస్సింగ్ అవ్వదు గైస్. మా శ్రీవారు టిఫిన్ చేసేసి టీ తాగేసి తన డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఆయన టిఫిన్ పెట్టినాక ఇంకా నేను నా వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు బెడ్షీట్లు కూడా వాష్ చేసుకోవాలి. Almost one and half week అవుతుంది వీక్ వీకే వాష్ చేసేదాన్ని. బట్ ఈ లైవ్ల వల్ల పడి టెన్ డేస్ అయిపోయింది. ఇక్కడ చూడండి లైవ్ కూడా పెట్టినా. నేను ఇలా లైవ్ పెట్టి అలా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. కొన్ని కొన్నిసార్లు మీకు రిప్లై రావట్లేదు అనేసి అని అంటే మెయిన్ రీజన్ ఇదే ఉంటుంది. సగం అంట్లు కడుగుతాను, మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చి రిప్లై ఇస్తూ ఉంటాను, మళ్ళీ అంట్లు కడుగుతూ ఉంటాను, మళ్ళీ బట్టలు ఉతుకుతూ ఉంటాను. ఇలా రెండు రెండు వర్కులు నేను చేసుకోవాలి. అక్కడ నా హస్బెండ్ని చూసుకోవాలి, ఇక్కడ ఇవి చూసుకోవాలి, రెండు నాకు కావాలి. ఎవరి కోసమేమో మీ గురించే కదా చేసుకుంటున్నారు. అఫ్ కోర్స్ నా గురించే చేసుకుంటున్నాను, నా గురించే నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను, నా గురించి నేను కష్టపడుతున్నాను, కాదు అని నేను చెప్పట్లేదు, అర్థం చేసుకోమని చెప్తున్నాను. మీరు నేను ఇంత కష్టపడ్డదానికి దానికి వాల్యూ వర్త్ ఏమన్నా ఉంది అని అంటే ఒక లైక్, ఒక కమెంట్, దానివల్ల మీకు జరిగే నష్టం అయితే ఏం లేదు. నా వీడియోస్ వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు, కానీ హార్ట్ఫుల్గా హార్ట్ పైన హ్యాండ్ వేసుకొని చెప్తాను, నష్టం అయితే ఎవరికి లేదండి. నష్టం కలిగించకుండా, ఒకరికి నష్టం కలిగించకుండా మనం ఏం చేసినా తప్పలేదు అని నేను ట్రస్ట్ చేస్తాను. సో నా వీడియోల వల్ల ఎవరికైనా ఇన్స్పిరేషన్ ఉంది, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని పెద్ద పెద్ద మాటలు నేను చెప్పను, కానీ నా వీడియోస్ వల్ల ఎవరికి ప్రాబ్లం లేదు, ఎవరికి లాస్ జరగట్లేదు అని గట్టిగా చెప్పగలుగుతాను. నేను చాలా స్ట్రెస్ డౌన్ అవుతున్నాను, చాలా వర్క్ చేసుకుంటున్నాను, డబుల్ డబుల్ వర్క్ చేసుకుంటున్నాను. నేను అక్కడ ఆయనను నెగ్లెక్ట్ చేయలేను, ఇక్కడ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయలేను, అక్కడ కమింగ్ I mean రాబోతున్న ఫాలోవర్స్ని కూడా నేను నెగ్లెక్ట్ చేయలేను. అందరికీ ఈక్వల్గా ప్రియారిటీ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. దానికి మీరు ఏం చేయాలంటే ఒక లైక్ చేసి ఒక కమెంట్ చేయాలి. అవే నాకు చాలా బూస్టప్ ఇస్తాయి, అవే నన్ను ముందుకు తీసుకెళ్తాయి. నేను చేసే వరకులో నేను ఇప్పటివరకు వన్ రూపీ కూడా తీసుకోలేదు. నేను I mean డబ్బులు ఇచ్చే ఏం చెప్తారు, శాలరీ వచ్చే జాబ్ ఉంటే మోస్ట్లీ ఒక నైన్ అవర్స్ టెన్ అవర్స్ కష్టపడితే సరిపోతుందేమో. నాకు రెండు ఇంట్లో పనులకి నాకు డబ్బులు ఉండయి, యూట్యూబ్లో నేను చేస్తున్న పనికి ఏదో ఒక రోజు వస్తాయేమో డబ్బులు తప్పితే ఇప్పటి వరకు రాలేదు. రెండు డబ్బులు లేవు నాకు చెప్పుకోవడానికి కూడా, నేను ఇది చేస్తున్నాను చెప్పుకోవడానికి కూడా నాకు పెద్ద పేరు లేదు. But twenty four by seven నేను కష్టపడుతూనే ఉన్నాను, చాలా సఫర్ అవుతున్నాను. దానికి మీరు ఇచ్చే ఒక మంచి లైక్, ఒక కామెంట్ నేను ఎవ్రీ టైం చెప్తూనే ఉంటాను. మీరు నాకు నాకు తెలుసు, మీరు నన్ను ఇన్స్టాలో వచ్చి ఇప్పటికీ స్టిల్ now నాకు ఇప్పటికీ సపోర్ట్ చేస్తారు, ప్రతి వీడియోకి మీరు నాకు బూస్టప్ ఇస్తారు, అది అని నేను చెప్పట్లేదు. మీరు ఇన్స్టాలో పెట్టేది ఏది ఒక యూట్యూబ్లో పెట్టారు అనుకోండి, ఒక యూట్యూబ్లో చెప్పారు అనుకోండి, ఎదుటి వాళ్ళకి వేరే వాళ్ళకి చూసే వాళ్ళకు అరే ఓకే ఇదేదో ఉన్నట్టుంది వీడియో ఓపెన్ చేద్దాం, ఇన్ని కామెంట్స్ ఉన్నాయి ఓపెన్ చేద్దాం, ఇన్ని లైక్స్ ఉన్నాయి ఓపెన్ చేద్దాం, అరే ఇట్లా కామెంట్ పెట్టారు కదా ఇంకేమైనా ఉంటుందేమో చూద్దాం ఈ వీడియో అని కొత్త వాళ్ళకి అనిపిస్తుంది. అందుకే నేను ఎవ్రీ టైం కామెంట్లు పెట్టండి, ఎవ్రీ టైం లైక్ పెట్టండి, ఇంకొకరికి పాజిటివ్ వే అనేది వెళ్తుంది కాబట్టి. లైవ్కి రాకున్నా సరే గైస్, మీరు లైవ్లో లైకులు చేయకున్నా సరే, లైవ్లో కామెంట్ చేయకున్నా సరే, మీ టైం అయితే అట్లా అస్సలు వేస్ట్ చేసుకోకండి. నేను మోస్ట్లీ ఒక డేలో సిక్స్ అవర్స్ లైవ్లో ఉన్నది కూడా ఉంది. అలా అని చెప్పి మిమ్మల్ని సిక్స్ అవర్స్ వచ్చి నేను ఉండమని నేను చెప్పట్లే. నేను పెట్టే ఏ ten minutes fifteen minutes one minute పెట్టిన వీడియోని చూసి లైక్ చేసి కమెంట్ చేస్తే చాలు తప్పితే ఇంక నేను ఎక్కడ కనిపిస్తే అక్కడ మీరు నా వెనకాలే రండి, మీరు నా వెనకాలే ఉండండి, మీరు కామెంట్లు పెట్టండి, మీరు ఏం పట్టించుకోకుండా ఇలాంటివి నేను చెప్పట్లేదు. మీరు మీరు ఉండండి. ఇప్పుడు నేను మీకు తెలుసు కదా మీలో మీకు ఎంతమంది, ఇప్పుడు నేను వన్ డే వీడియో పెట్టకపోతే మీరు ఎంతమంది నాకు యూట్యూబ్లో కాకుండా ఇన్స్టాలో మెసేజ్లు చేసేది వాళ్ళు చెప్పండి అబ్బా. ఎంతమంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు, ఏమైందిరా అమ్మగా ఈరోజు వీడియో రాలేదు, ఏమైందిరా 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 అని ఎంతమంది చేస్తారు. అదే ఏదో మనకి యూట్యూబ్లో చేస్తే నాకు యూజ్ అవుతుంది కదా, నాకు హెల్ప్ అవుతుంది కదా, అది ఎందుకు ఆలోచించట్లేదు మీరు? ఇప్పుడు నాకు ఇంట్లో వరకు and live and normal video ఈ మూడు మేనేజ్ చేయడం అవ్వక అప్పుడప్పుడు ఇన్స్టాలో మీరు నాకు మెసేజ్లు పెడుతూనే నేను అందరితో టచ్లో ఉన్నా, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నాకు ఇన్స్టా ఓపెన్ చేయాలంటే జస్ట్ స్టోరీలో వీడియో అప్లోడ్ చేయడానికి లేదా అప్డేట్ ఇవ్వడానికి వస్తున్నాను తప్పితే ఇన్స్టా ఓపెన్ చేసిందే లేదు నేను ఈ మధ్య కాలంలో. ఈ పిల్ల ఈమె ఎవరు భార్గవి, పాపం నెంబర్ బెటరా అని చెప్పిన, సారీ రా నాకు ఎంత అంటే ఓవర్ స్ట్రెస్డ్ అయిపోతుంది అన్నట్టు నీతో మాట్లాడదామని చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, బట్ ఏం అనుకోకరా నాకు అస్సలు సెట్ అయితే లేదు. ఇప్పుడు నేను లైవ్లో నుంచి బయట ఉన్నానా వెళ్ళి ఫస్ట్ ఫస్ట్గా అంట్లు కడగాలి, మళ్ళీ అవన్నీ అయిపోగానే మళ్ళీ రావాలి, మళ్ళీ ఈయన వస్తాడా ఈయనకు ఫుడ్ తినిపించాలి, ఈయనకు ఫుడ్ తినిపించి మళ్ళీ నేను లైవ్ పెట్టుకోవాలి, లేదా వీడియో ఏమన్నా ఉందా వీడియో అప్లోడ్ చేయాలి, అయ్యో వీళ్ళు వెయిట్ చేస్తారు వీడియో కోసం వీళ్ళు అని చెప్పేసి మళ్ళీ వీడియో గురించి మళ్ళీ వీడియో ఏముంది అదే ఎడిట్ చేసుకోవాలి, లేకపోతే ఏమన్నా షార్ట్స్ ఉన్నాయా లాంగ్ వీడియో పోస్ట్ చేయకపోతే అట్లీస్ట్ షార్ట్ అయినా వీళ్ళ కోసం పోస్ట్ చేయాలి, వీళ్ళు ఏదో ఒకటి వెయిట్ చేస్తూ ఉంటారు అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అవుతుందో అట్లా అయిపోతుంది నాకు. ఇన్స్టాలో నేను ఒక వీడియోకి ఒక సిస్టర్, తను కూడా లవ్ మ్యారేజ్ అని అంట, ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తాం రియల్లీ సారీ అండి, తను నైట్ టైంలో పెట్టిరు నాకు, అమ్ము నేను నీకు కొన్ని సజెషన్స్ ఇస్తాను, నాది కూడా లవ్ మ్యారేజే, నువ్వు ఫోన్ చెయ్యు నాతో మాట్లాడు అని నంబర్ కూడా పెట్టింది గైస్. నేను తర్వాత చేస్తానండి కొంచెం లైవ్లో బిజీ ఉన్నా అని చెప్పిన, ఇప్పటి వరకు తనకి కాల్ చేయలే అండ్ భార్గవికి కాల్ చేయలే, ఇంకా చాలా మంది ఉన్నారు, కొందరికైతే రిప్లైస్ కూడా నేను టైంకి ఇవ్వలేకపోతున్నా. దానికి రీజన్ ఏంటి అని అంటే నాకు ఓవర్గా వర్క్ అయిపోతుంది గైస్. నేను దాని నుంచి బయటికి రావాలి, దాని నుంచి బయటికి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా మీ సపోర్ట్, మీ సబ్స్క్రైబ్, మీ కామెంట్ చాలా చాలా ఇంపార్టెంట్ గైస్. నాకు మీ కామెంట్ మీ లైక్స్ వస్తేనే నేను ఫర్దర్గా వీడియోస్ వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మీకు కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా చేయాలి. పక్క వాళ్ళు కామెంట్ చేస్తారు నేను ఎందుకు చేయాలి, పక్క వాళ్ళు లైక్ చేస్తారు నేను ఎందుకు చేయాలి అనేసి అనుకుంటే నేను ఏం చేయలేను గైస్. మీకు నిజంగా హార్ట్ఫుల్గా మేము ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మీ మనసులో అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇంత కష్టపడి వీడియో చేస్తానా, దానికి ఒక చిన్న కామెంట్ వచ్చింది అనుకో నాకు ఎంత హ్యాపీ ఉంటుంది గైస్, నేను చేసిన వర్క్ అంతా పోతుంది. అవునా, ఒక లైక్ ఉంటే ఇంకొకరికి సజెస్ట్ పోతుంది. యూట్యూబ్ అల్గారిథం ఎలా ఉంటుంది, ఎక్కువ లైక్స్ ఉంటే అరే వీడియో బాగున్నట్టుంది ఇంకా కొంచెం మందికి వేరే వాళ్ళకు సజెషన్లోకి వెళ్తుంది. సో లైక్ కామెంట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పటికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు లైవ్లోకి వచ్చి మీ టైం అయితే అస్సలు వేస్ట్ చేసుకోకుండానే చెప్తాను. మీరు చేయాల్సిందంతా వీడియో చూడండి, వీడియో రాగానే ఫస్ట్ లైక్ కొట్టేసి అండ్ వీడియో మొత్తం చూడగానే కామెంట్ చేయండి, దానికి సంబంధించిన కామెంటే చేయండి. మీరు నిజంగా నేను రివీల్ అవ్వాలి లేదా చూడాలి అని అనుకుంటే, లేదా ఇవి రెండు కాదు మోస్ట్లీ ఈ పిల్ల పడే కష్టానికి కొద్దిగైనా వాల్యూ ఇద్దాం రా అని చెప్పేసి మీరు అనుకుంటే, లేదా మేము సక్సెస్ అవ్వాలని మీకు అనిపిస్తే, ఇవ ఈ అన్నిట్లో మీకు ఏ ఒక్క పాయింట్ అనిపించినా మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ కామెంట్ వల్లనే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలు పోస్ట్ చేయాలా వద్దా అని నాకు మీరు కామెంట్ చేస్తూ ఉంటే ఆ కామెంట్లో నుంచి వచ్చే బూస్టప్ వల్ల నేను డైలీ వీడియోస్ పెట్టాలనుకుంటాను తప్పితే నేను ఇంత కష్టపడి వీడియో పెడతారే దీనికి కామెంట్లు రావట్లేదు, లైక్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఇంత అవసరమా అని చెప్పేసి నేనైతే సైడ్కు పెట్టేస్తాను. సో దయచేసి మీకు కావాలనిపిస్తే మాత్రం వీడియోస్ రెగ్యులర్గా రావాలి రావాలని మీరు అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. అలా అని చెప్పేసి ఈ వీడియోకి ఒక్కదానికే కామెంట్ పెట్టి మిగతాకి పెట్టమంటే అన్నిటికీ కామెంట్ పెట్టండి. మీరు కామెంట్లు పెట్టడంలో కానీ లైక్స్ కొట్టడంలో కానీ మీకు ఎలాంటి నష్టం అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ప్రాబ్లం అవుతుంది, మాకు నష్టం జరుగుతుంది అని అంటే అస్సలు పెట్టొద్దు. And thank you so much guys, అర్థం చేసుకుంటారని చెప్పేసి నేనైతే చెప్తున్నా. నాకు ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్ అక్క వాళ్ళు ఉన్నారు, నాకన్నా పెద్ద ఛానల్స్ వాళ్ళకి ఇంకెక్కువ ఉన్నాయి అన్నట్టు, forty K fifty K thirty K ఇట్లున్నారు అన్నట్టు ఇద్దరు ముగ్గురు ఉన్నారు తెలిసి. వాళ్ళు ఏం నాకు ఇచ్చే సజెషన్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కామెంట్లకి రిప్లై ఇయ్యకమ్ము, నువ్వు అన్నిటికీ రిప్లై ఇస్తూ ఉంటావు, అందరినీ ఎక్కువ ఓన్ చేసుకుంటూ ఉంటావు, వాళ్ళు ఎవరికి రిప్లై ఇయ్యరు. చాలా మంది అసలు రిప్లైలు కూడా పెట్టరు, లాంగ్ వీడియోస్ కూడా చేయరు. నువ్వు ఏం బుర్రపాటు చేసుకుంటావు, ఎందుకు అంతంత లాంగ్ వీడియో చేస్తే అది వ్యూస్ పోదు, ఏం పోదు, అవసరమా అదంతా? ఒక పది మంది కోసం నువ్వు లాంగ్ వీడియో చేయడం అవసరమా? ఒక షార్ట్ వీడియో చేస్తే అయిపోతుంది, నువ్వే అనవసరంగా పర్సనల్గా తీసుకుంటావు, పర్సనల్గా కనెక్ట్ అవుతావు, అంత అవసరం లేదు వీడియోస్ అని చెప్పి చాలాసార్లు చెప్పారు. కానీ నేను లేదు, నన్ను నాకు నన్ను నిజంగా ట్రస్ట్ చేసిన ఒక్క పర్సన్ గురించే నేను వీడియో చేస్తాను అని చెప్పేసి నాకు తెలుసు మీరు ట్రస్ట్ చేసిర్రు అని చెప్పేసి. ఏందో నాకు తెలియదు, రెగ్యులర్గా వచ్చే కామెంట్స్ రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా చాలా అంటే చాలా తగ్గిపోతుంది. నాకు అర్థమవుతలేదు, అరే వీళ్ళు కావాలి, మీకు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, బట్ మళ్ళీ కామెంట్స్ లైక్స్ ఎందుకు రావట్లేదో నాకు అర్థమవుతలేదు. పోనీ నేను ఇంత బిజీ ఉన్నాను అని చెప్పేసి మీకు ఏ కామెంట్ కన్నా నేను రిప్లై పెట్టకుండా ఉంటున్నానా? నేను లైవ్లో వండుకుంటూ కూడా మళ్ళీ వేరే వాళ్ళ మొబైల్ తీసుకొని అందులో ఐడి లాగిన్ అయిపోయి అందులో నుంచి అయినా నేను మీకు కామెంట్కి రిప్లై పెడుతున్నాను, అవునా? అంటే నేను చేసిన ప్రామిస్ నేను ఎక్కడ లూజ్ అవ్వట్లేదు. బట్ మీరు ఓకే మాకు కావాలి అని అంటారు, మధ్య మధ్యలో ఆపేసేది మీరు. స్టిల్ నా చూడండి, ఇదిగో మార్నింగ్ అంతా వర్క్ అంతా చేసుకుంటూ నేను లైవ్ పెట్టుకున్నా, మళ్ళీ అయినా ఫుడ్ పెట్టినా, మళ్ళీ వచ్చిన, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టినా, మళ్ళీ ఇక్కడ నేను బ్లాగ్ పెట్టుకున్నా. అంటే ఇన్ని పనులు చేసుకుని నేను అందరినీ మేనేజ్ చేస్తున్నా. బట్ నేను ఓవర్గా వర్క్ చేస్తే మీరు ఎందుకు రిలాక్స్ అవుతారో నాకు అర్థమవుతలేదు. సో గైస్ స్టిల్ నాకు చాలా అంటే చాలా హార్ట్ హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఫుల్ పెయిన్ అనిపించింది అబ్బా, చాలా అంటే చాలా. ఏంది వీళ్ళు ఇట్లా చేస్తారు, కావాలి అంటారు, మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నారు, నిజంగా చాలా నిజంగా చాలా ఫీల్ అవుతున్నా గైస్. టు బీ హానెస్ట్ చెప్తున్నా, నేను చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇక్కడ మా ఆయన వన్ వీక్ నుంచి మెహందీ వేస్తా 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 అని బుర్రపాటు చేస్తుండు. సర్లే ఏమో ఒకటి, అప్పటికి టైర్డ్ అయిపోయానా, వేస్తా అని చెప్పేసి వన్ వీక్ నుంచి చెప్తే రేపు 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 అని చెప్పేసి ఇట్లా ఆయన పోస్ట్ పోన్ చేస్తుంటే ఈ రోజు వేస్తానని పట్టుబట్టి వేస్తున్నాడు. ఈ మధ్య ఈయన మాట నేను వినట్లేదని చెప్పేసి ఈ బ్లాక్ మ్యాజిక్ చేస్తుండు గైస్. ఇది ఎవరు ట్రై చేయకండి ఇంట్లో, సరేనా? ఇది నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే జరిగింది. అండ్ ఈ డిజైన్ అస్సలు కాపీ కొట్టకండి, కాపీ రైట్ కూడా వేస్తాం మేము. గైస్ నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఎక్కడైనా నా మాటలు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నా, మేము మీకు ఎక్కడైనా తెలియకుండా నేనేమైనా నోరు జారి మాట్లాడినా I'm really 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 sorry. ఈరోజు మాట్లాడిన అన్ని పెయిన్తోనే మాట్లాడినా, బట్ నాకు తెలియకుండా ఎవరికైనా హర్ట్ అనిపిస్తే నిజంగా చెప్తున్నా హార్ట్ఫుల్గా సారీ. అండ్ మీకు నిజంగా వ్లాగ్స్ కావాలి అని అంటే ఖచ్చితంగా మీ కామెంట్లు లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ ఇప్పటికైనా అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you thank you thank you so much. Love you all. Me support నాకు కావాలి. బాయ్.